World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఇంట్లో ఎక్కువగా పప్పులు, ఉప్పులు ఈ సరుకులు తెచ్చుకున్నప్పుడు అవి కొన్ని రోజులు కాగానే పురుగులు పడుతూ ఉంటాయమ్మా. అట్లా అవ్వకుండా ఉండాలంటే ఏమైనా చిట్కాలు ఉన్నాయమ్మా?
అమ్మ ఒక్క మాటలో చెప్పాలంటే కొంచెం తెచ్చుకుందాం అమ్మా. ఎందుకంటే ఇది ఈ కాలంలో మనకి సౌకర్యం ఉంది గనక.
హ్మ్.
పూర్వకాలం అయితే అది ఉండేది కాదమ్మా. ఏ ఋతువులో దొరికే ఆ ఋతువులో సేకరించుకుని సంవత్సరం అంతా నిల్వ చేసుకునేవారు.
అవును.
అట్లాంటి వాళ్ళు చాలా జాగ్రత్తలు పడేవారు.
హ్మ్.
ఇప్పుడు మనం పడాల్సిన పని లేకుండా సూపర్ మార్కెట్ వాళ్ళే పడి మనకిస్తున్నారు.
హ్మ్.
అంచేత ఇంటికి తెచ్చుకున్నాక ఎక్కువ పాడవు. కానీ అయినా అప్పుడప్పుడు చౌకగా ఉన్నాయిలే అని చెప్పి హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నటువంటి వాళ్ళే కొంచెం ఇబ్బంది పడతారు.
జాగ్రత్త పడాలి.
పప్పులు లాంటివి రాగానే ముందు ఎండలో పోయండి.
హ్మ్. ఓకే.
అవి గలగలగల శబ్దం వచ్చేదాకా ఎండబెట్టాక లోపలికి తెచ్చి చల్లారాక డబ్బాల్లో పోసి ఎయిర్ టైట్గా మూత పెట్టండి.
హ్మ్. ఓకే.
వేడి మీద పెడితే మెత్తబడిపోతాయి.
హ్మ్.
అందుకని సాయం మధ్యాహ్నం సాయంకాలం ఐదింటికి ఎండడం అయిపోతుంది అనుకోండి, లోపలికి తీసుకొస్తే రాత్రి ఏడింటికో ఎనిమిదింటికో మెత్తబడతాయి.
అవును.
అప్పుడు ఆ వేడి తగ్గుతాయి. అప్పుడు లోపల పెట్టి గట్టిగా మూత పెట్టడం.
హ్మ్.
ఇంకా ఏం చేయొచ్చు అంటే వేపాకు దొరుకుతుంది కదా, ఆ వేపాకు తెచ్చి దాన్ని కడిగేసి నీడను ఆరబెట్టి ఆ ఆకుపచ్చ రంగు పోకూడదు, మరీ ఎండిపోకూడదు, అలానే తడి ఉండకూడదు.
ఆ! ఓకే. ఆహా! హ్మ్.
ఆ పాళంగా ఎండపెట్టిన తర్వాత ఆ డబ్బాలో పైన ఒకటి రెండు వేప రెబ్బలు వేసినా కానీ ఎక్కువగా పురుగు పట్టదు. ఇది బియ్యానికి కూడా వాడే పని.
ఓకే.
వేపాకులు వేసినట్టయితే సాధారణంగా పురుగు పట్టవు.
హ్మ్. ఎక్కువగా బియ్యం పప్పునే గదమ్మా పట్టేది.
అది వాడతాం.
హ్మ్.
తర్వాత రవ్వ ఒకటి, గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటారే, దానికి ఇలా తేంగానే అలా పురుగులు పడతాయి.
ఆ! ఆ! అవును. ఆ!
అంటే అది మనం తినకూడదని సంకేతం చెప్తున్నాయి పురుగులు పట్టయినా మనం బొంబాయి రవ్వే తింటాం, ఆరోగ్యానికి మంచిది కాదని కదా.
<chuckles>
కానీ అయినా వాడాలి అంటే తేంగానే దాన్ని ఒక్కసారి మూకుట్లో వేసి కొంచెం వెచ్చ చేసి, ఎర్రగా ఏం వేగక్కర్లా, ఒక్కసారి వేడి చేసేసి చల్లార్చి డబ్బాల్లో పెట్టుకుంటే పురుగు పట్టదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! ఎప్పటి వరకు ఉంచొచ్చమ్మా అట్లా అది స్టోర్ ఎప్పటి వరకు జేసుకోవచ్చు ఆ ప్రాసెస్?
చాలా కాలమే ఉంటుంది, ఎన్నాళ్ళు మామూలుది ఉంటుందో అంతకాలం ఉంటుంది.
ఉంటుంది. హుహు. ఓకే.
వెచ్చ చేసిన తర్వాత పురుగు పట్టదు.
హ్మ్.
ఇది సాధారణంగా వాడి పప్పులకి, ఈ పిండికి, అలాగే ఈ మైదా పిండి, మైదా పిండి బియ్య పిండి ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఈ ఆకులు చాలమ్మ.
హ్మ్. అవును.
వేపాకులు వేస్తే సాధారణంగా పురుగులు పట్టని చెప్పి సాధారణంగానే అప్పుడప్పుడు ఎక్స్ట్రాడినరీవి కొన్ని ఉంటాయి, కొన్ని రకాలు ఉంటాయి, ఆకుల్లోంచే వచ్చి చేరే ఉంటాయి.
వేపాకులు. హ్మ్. ఓకే.
అటువంటి వాటి కొంచెం జాగ్రత్త పడితే చాలు, ఇవి సరిపోతాయి.
హ్మ్.
పూర్వకాలం ఏం చేసేవాళ్ళంటే మంచి ఆవు పాడి ఉండేది కదా, ఆవు పేడ పిడకలు పాలదాల్లో వేసి కాచినప్పుడు ఆ పిడకలు కాగిపోయి మంచి కచ్చికలు వస్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ కచ్చికల్ని చక్కగా బూడిచ్చేసి ఆ బూడిద కలిపి పెట్టేసేసేవాళ్ళు.
ఓకే.
కందులు, పెసలు, మినుగులు అట్లాంటివన్నీ
ఆహా!
చెరిగితే పోతుంది. చేత్తో గట్టిగా ఇట్లా అంటే పైన ఉన్నటువంటి బూడిద కూడా పోతుంది, దాంట్లో పురుగు పట్టదు.
అవును.
అది బియ్యంలో ఆ పని చేయలేం, ఎందుకంటే కందులను అట్లా వాడం, పెసలు అట్లా వాడం, మినుగులు కూడా అట్లా వాడం.
హ్మ్. హ్మ్.
వాటిని పప్పులు చేసుకుంటాం.
అవును.
ఒకవేళ పెసలు కటిక పెసలతో అట్లు వేసుకోవాలి అలా అనుకున్నా కడిగే చేస్తాం కనుక, తనకు కడుగుతాం కనుక ఆ రకంగా చేయొచ్చు.
హ్మ్. ఓకే.
చాలా అసలు దాన్ని మించినటువంటి మార్గం మరొకటి లేదు.
హ్మ్.
ఆవు పేడ పిడక తీసుకొచ్చి దాన్ని కలిపి గనక నిలవ ఉంచుకున్నట్టయితే పాడవు. అదే చింతపండు మొదలైనటువంటి గనక అయినట్టయితే తప్పనిసరిగా విడదీసి లోపల ఒక్క చింత గింజ కానీ ఉట్టి కానీ లేకుండా క్లీన్ చేసి ఎండబెట్టి ఇలా వేసి కొడితే ఠంగ్ ఠంగ్ శబ్దం వచ్చేటట్టుగా ఎండబెట్టి దాన్ని చల్లారాక తీసి వేడిగా కాదు డబ్బాలో గట్టిగా అణిచిపెట్టినట్టయితే, ఆ అణిచిపెట్టి పైన గట్టి మూత పెట్టినట్టయితే పురుగులు పట్టవు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఒక్క చింత గింజ ఉన్న ఒక ఉట్టి ఉన్న పురుగులు పడతాయి.
హ్మ్. ఏ డబ్బాలో స్టోర్ చేసుకుంటే బావుంటుందమ్మా? అంటే స్టీలు, ప్లాస్టిక్ ఇప్పుడు రకరకాలవి వాడుతున్నారు గదా! అసలు ఏ డబ్బాలో స్టోర్ చేసుకుంటే బావుంటది?
దేన్ని?
ఏదైనా చింతపండైనా, ఉప్పులు, పప్పులు.
చింతపండు ఇనప డబ్బాలు, స్టీల్ డబ్బాల్లో వెయ్యం.
హ్మ్.
పూర్వకాలం చింతపండు జాడీల్లో పెట్టుకునేవారు,
ఓకే.
ఎందుకంటే స్టెయిన్లెస్ స్టీల్ ఉండేది కాదు ఒకటి.
హ్మ్.
ఇప్పట్లాగా గాజు సీసాలు దొరికేవి కాదు.
అవును.
ఈ గాజు సీసాలకు కూడా మూతలు ఏముంటాయమ్మా?
ప్లాస్టిక్ మూతలుంటాయి.
లేకపోతే ఉంటాయి, అది కూడా మెటలు స్టీలే కదా.
స్టీల్ మూతలుంటాయి. హ్మ్.
ఒక జాడీ అయితే దాని మీద మూత మామూలు మూతే ఉంటుంది, కొంచెం గాలి వెళ్ళేట్టు కూడా ఉంటుంది.
అవును. హ్మ్.
గాలి వెళ్లకుండా ఉండాలి, లోపలికి పురుగులు చేరకుండా ఉండాలి అంటే దాని మీద వాసన కట్టేవారు.
హ్మ్. అవును.
ఓ శుభ్రమైన వస్త్రం, పాత వస్త్రం తీసి దాన్ని మూట కట్టేవారు.
హ్మ్.
మాకు కూడా మా చిన్నతనంలో చింతపండు జాడీల్లో ఉండడమే మాకు తెలుసు.
ఓకే.
ఉప్పు కూడా జాడీల్లోనూ తొట్టెల్లోనూ పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
ఆ ఉప్పుని మరి పెట్టకూడదు. ఇప్పుడు ఉప్పు పెట్టి చూడండి, ప్లాస్టిక్ డబ్బాలు ఏమవుతాయో.
వాటర్ వాటర్ గూడా అయిపోతాయిగమ్మా.
వాటర్ అవ్వడం మాట డబ్బా పాడవదు.
ఆ! అవుతుంది.
డబ్బా పాడైందంటే అర్థం ఏంటి? కెమికల్ రియాక్షన్ జరిగినట్టే కదా.
ఆ!
కెమికల్ రియాక్షన్ జరిగింది అంటే అది మనకు ఆరోగ్యానికి హానికరమనేనా మరి?
అవును.
అందువల్ల అట్లా చేయకూడదు. అంతే, అది కూడా సీసాల్లో కానీ జాడీల్లో కానీ పోయాలి.
ఓకే.
కానీ ఇప్పుడు మరి ఫ్యాషనబుల్గా అందంగా దొరుకుతున్న రకరకాల డిజైన్లలో ఉన్న జాడీలు ఉన్నాయి, వాటిల్లో పోసి చూడండి, ఆ జాడీ కూడా పొక్కిపోతుంది ఉప్పు పోస్తే.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
గమనించండి, అంటే మంచి క్వాలిటీ కాదు.
ఆ! ఓకే. ఓకే.
దొరికితే కానీ ఈ రోజుల్లో మంచి సీసాలు తెచ్చుకోండి.
హ్మ్. ఓకే.
సీసాల్లో పోయండి, గాజు సీసాని మించింది లేదు.
హ్మ్.
అందుకని పసుపు కానీ, మరి చింతపండు కానీ, ఉప్పు కానీ ఇవి ప్లాస్టిక్తో త్వరగా రియాక్ట్ అవుతాయి కనుక ఆ రియాక్షన్ వల్ల మనకి ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతుంది కనుక వాటిల్లో వేయొద్దు. ఎప్పుడైతే ప్లాస్టిక్తో రియాక్ట్ అవుతాయో అదేవిధంగా స్టీల్ దాంట్లో కూడా అవుతాయి కనుక ఈ మూడింటిని మాత్రం అటువంటి వాటిల్లో వేయకూడదండి.
హ్మ్.
మిగిలినవి ఏం పర్వాలేదు, బియ్యపు డబ్బాలు ఉన్న బియ్యం పోసుకోవచ్చు, పప్పులు పోసుకోవచ్చు, ఉప్పులు పోసుకోవచ్చు, వీటన్నిటిని స్టీల్ డబ్బాల్లో పోసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
కొంతకాలం ప్లాస్టిక్ ఫ్యాషన్ అయి ప్లాస్టిక్లో పోసారు.
అవును.
ఇంట్లో ఉన్న స్టీల్ డబ్బాలన్నీ అమ్మి మరీ ప్లాస్టిక్ డబ్బాలు కొనుక్కున్నారు.
నిజమే అమ్మా. <chuckles>
ఇప్పుడు మళ్ళీ గో బ్యాక్ టు స్టీల్ అంటున్నారు.
అవును.
ప్లాస్టిక్ రియాక్షన్స్ అదే తొందరగా పరిసరాలతోనూ వస్తువుతోనూ రియాక్ట్ అయ్యి టాక్సిన్స్ వస్తాయి.
హ్మ్. నిజంగా ఇవన్నీ తెలియక కొంతమంది తెలిసినా చేసుకోవడానికి ఓపిక లేక అన్నీ ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేయడం ఒకటి అలవాటయిపోయిందమ్మా ఈ మధ్య.
ఫ్రిడ్జ్ చాలద్దమ్మా,
హ్మ్. <chuckles>
చాలట్లేదు కదా ఫ్రిడ్జ్.
హ్మ్. నిజంగా చాలా మంచి రెమెడీస్ తెలియజేశారమ్మా. Thank you very much.